Praise lord. దేవుని యొక్క కృపను బట్టి షార్ట్ మెసేజ్లు రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనములు. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నువ్వు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడును గాక. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనము ప్రకారముగా దావీదు రాజు అయినప్పుడు కూడా మరి తన తగ్గించుకుని దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అంటున్నాడు. దేవునికి బిడ్డలైనటువంటి వారు ఒకప్పుడు ఏమీ లేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు దేవుడు అంటారు. దేవుని యొక్క ఆశీర్వాదం వచ్చిన తర్వాత దేవుని యొక్క సన్నిధిని మర్చిపోయేటువంటి వారుగా ఉంటారు. ఉద్యోగాలు వచ్చినాకైనా, లేకపోతే కొంచెం హోదా పెరిగిన తర్వాత అయినా ఉంటారు. కానీ దావీదు అలా కాదు. కానీ గొర్రెల దొడ్డులో ఉన్నట్టు నన్ను దేవుడు తీసుకొచ్చి రాజ్యసింహాసనం మీద కూర్చుండబెట్టి రాజ్యపరిపాలన ఇవ్వటమే కాదు, కానీ దావీదు దేవుడు చేసిన మేలును బట్టి 103లో సెలవిచ్చిన రీతిగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తం ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువద్దని చెప్పిన రీతిగా దావీదంట రాజు లోపలికి ప్రవేశించి యెహోవా సన్నిధిలో కూర్చుండి 18వ వచనంలో ఇలాగు మనవి చేస్తున్నాడంట, ప్రార్థన చేస్తున్నాడంట, విలపిస్తున్నాడంట, కన్నీరు కాస్తున్నాడంట. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడినయ్యా, నా కుటుంబం ఏ పాటిది అని ఇంత హెచ్చుగా చేసినదంతా నీ దృష్టి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలం జరిగిన తర్వాత నీ దాసుడినైన నా సంతానమును కలుగుబోదాని గురించి నీవు సెలవు ఇచ్చున్నావు. యెహోవా నా ప్రభువా, దావీదును నేను ఇంక నీతో ఏమి చెప్పుకుందునంటున్నాడు. సింహాసనమును గురించి నీ తర్వాత నీ వంశములో నుండి సొలొమోను రాజు అవుతాడని, తరతరముల యొక్క ఆశీర్వాదం ఉంటుందని దేవుడు చెప్తున్న మాటల ప్రకారం, ఆ వాక్కుల ప్రకారం దేవుని యొక్క సన్నిధి రాజుకి ఎన్నో పనులు ఉంటాయండి. ఆ పరిపాలన ఉంటుందండి, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ అన్ని సమస్యలన్నిటిలో నుండి కూడా మరి దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి మోకరించి కన్నీర్చి ఇంతగా హెచ్చించటానికి నేను ఏ పాటి వాడినయ్యా అని ఎంతగానో దేవుని ఘనపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందుకే 22 అంటున్నాడు, రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 22వ వచనములో, కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడు, నీ వంటి దేవుడు ఒక్కడు లేడు. మేము వినిన దానిని అంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడు ఎవడూ లేడని చెప్పి దేవుని ఘనపరిచినటువంటి దావీదు అంటున్నాడు. ఇదిగో 29వ వచనం అంటున్నాడు, దయచేసి నీ దాసుడినైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించమంటున్నాడు. ఇప్పుడు ప్రార్థనలు ఎలా ఉంటుంది? గర్భఫలం రాలేదని, అది రాలేదని, ఇది చేయలేదని, ఓ దాని గురించి ప్రార్థన చేయి, దీని గురించి ప్రార్థన చేయండి. కుటుంబ సమేతముగా ఈ సంవత్సరము నేను దేవుని సన్నిధిలో ఉండాలని నువ్వు తీర్మానం చేసుకున్నారా? నా భర్త, నా పిల్లలు అందరం కలిసి దేవుని యొక్క సన్నిధిలో దావీదు వలె ఉండాలి. ఆయన ఒకటి అడుగుతున్నాడు, నీ దాసుడైన నేను నా కుటుంబం అయ్యా నిత్యము ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, జనవరి 1వ తారీఖు కాదు, డిసెంబర్ 25న కాదు, లేదా డిసెంబర్ 31వ తారీఖు కాదు, ప్రతిరోజు ప్రతి క్షణము కూడా మేము అంతా కలిసి, మా కుటుంబం అంతా కలిసి, మా ఫ్యామిలీ అంతా కలిసి నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించము అంటాడు. నన్ను దీవించయ్యా, నా కుటుంబాన్ని దీవించయ్యా, నా పిల్లలను దీవించయ్యా, దీవించయ్యా. ఏమిటి దీవించేది? పిల్లలు రోడ్లు అంటూ తిరుగుతూ ఉంటారు, త్రాగుబోతులుగా ఉంటారు. తల్లిదండ్రులు దేవుని సన్నిధిలోనికి నా పిల్లలు అలా ఉండాలి, ఇలా ఉండాలి అంటాడు. కానీ దావీదు తన కుటుంబం కోసం ఒకటే ప్రార్థన చేశాడు, నిత్యము నీ సన్నిధిలో నా కుటుంబం దేవుని కరముగా ఉండాలని దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి విలపించి ప్రార్థించినటువంటి రాజు ఎవరైనా ఉన్నారు అంటే దావీదు మహారాజు. యెహోవా My Lord, my Jesus, నీవు సెలవిచ్చున్నావు కనుక నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. నీవు దీవించబడిన తర్వాత నిన్ను బట్టి నీ కుటుంబాన్ని, నీ బిడ్డలు తరతరముల యొక్క ఆశీర్వాదము, దావీదు పైనటువంటి కృప, ఆ క్షేమము ఉండునుగాక అని. నిజముగా నీవు కూడా దావీదు వలె తీర్మానం చేసుకుంటావా? హెచ్చించబడిన తర్వాత దేవుని సన్నిధికి దూరం అవుతావా? దూరం అయిపోతే ఏమీ లేదమ్మా. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది. దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు గనక నిత్యము ఇదిగో ఈ యొక్క 2026వ సంవత్సరంలో అయినా ఒక తీర్మానము చేత దావీదు వలె నువ్వెందుకు తీర్మానం చేసుకోకూడదు? ఇదిగో నా కుటుంబం నా నిత్యం నీ సన్నిధిలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, విశ్వాసంలో ముందు కొనసాగాలి, దేవుని స్తుతించే విషయంలో ఉండాలి, దేవునికి ఇచ్చే విషయంలో ముందు కొనసాగాలి. అటువంటి తీర్మానము చేత నేను నా కుటుంబం ఉండునట్లుగా దావీదును ఆశీర్వదించిన రీతిగా నన్ను కూడా నా కుటుంబాన్ని ఆశీర్వదించయ్యా అని ఎవరైతే తీర్మానం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తారో వారిని వారి పట్ల దేవుడు కృపాక్షేమం, దావీదుకున్న ఆశీర్వాదమును, బ్లెస్సింగు మీకు మీ కుటుంబాలకు ఉండునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.